హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మేము ఎటు వెళ్తున్నామని చూస్తున్నారా? దేవునిపల్లి జాతరకి వెళ్తున్నామండి. అందరం కలిసి వెళ్తున్నాం. నేను, మా చెల్లెలు, వాళ్ళ మా ఆద్య బేబీ, హనీ బేబీ, మా చిన్నోడు, మా మరదలు, మా తమ్ముడు, మా మమ్మీ, మేమందరం ఒక కారులో వెళ్తున్నాం. ముందు వెళ్ళే కారులో మా వారు, మా మరిది, వాళ్ళ పిల్లలు అందరం కలిసి ఆ కారులో వెళ్తుండ్రు. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కారు పార్కింగ్ ఏమని చెప్పిండ్రండి. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలని చెప్పారు. మొత్తం అన్ని ఆటోస్, కార్లు అన్నీ ఇక్కడే పార్కింగ్ చేసేసారు. ఇంకా అక్కడ దిగి అక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళాలని అన్నారు కదా అని చెప్పి ఇంకా అక్కడ కార్ పార్కింగ్ చేసి మేము అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంకా అందరం మెల్లిమెల్లిగా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ బైక్స్ అన్ని వెళ్ళే దారిలో మొత్తం బైక్స్ కూడా పార్కింగ్ చేసేసారు. కాకపోతే ఇక్కడ నుండి వన్ కిలోమీటర్ వెళ్ళాలంట. ఆ విషయం అసలు మాకు తెలీదు. వన్ కిలోమీటర్ వెళ్ళాలని చెప్పి తర్వాత తెలిసింది. మెల్లిమెల్లిగా నడుచుకుంటూ వెళ్ళినాం. మా చిన్నోడు మాత్రం ఎవరిని ఎత్తుకోనివ్వట్లేదు, వాడే నడుస్తుండు. ఎత్తుకుంటే ఏడుస్తుండు, పట్టుకొని కూడా పట్టుకోవద్దంట. వాడిని పట్టుకుంటే కూడా ఏడుస్తుండు. వాడిని పట్టుకుందామని మా చెల్లెలు ట్రై చేసింది కానీ అస్సలు చేతి కూడా ఇవ్వట్లేదు అస్సలకే. వాడు ఒక్కడే నడుస్తాడంట. సరే అని చెప్పి వాడిని వదిలేసిన. వాడు మెల్లిమెల్లిగా వాడు కూడా నడుచుకుంటూ వచ్చిండు. ఇంకా వెళ్తూ నడుచుకుంటూ వెళ్తున్నాం కదా. ఇక్కడ చూసారా, ఈ గుట్టపైనే నరసింహస్వామి దేవుడు ఉంటాడు. మనం ఇప్పుడు అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళాలండి. ఇంకా అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత అక్కడ ఉంటుంది టెంపుల్ మనకి. ఇంకా అందరు చుట్టుప్రక్కల ఒకసారి అబ్జర్వ్ చేశారా, అందరూ ఇక్కడే వండుకొని తినడం లాంటివన్నీ చేస్తుండ్రు. చూడండి ఒకసారి, చూసారా, రైస్ వండుతుండ్రు. ఇంకా కోళ్ళు కోస్తారు ఇక్కడే, యాటలు కూడా కోస్తారు. అన్నీ కట్ చేసుకొని మరి ఇక్కడ వండుకొని తింటారు. స్టే చేస్తారు. మార్నింగ్ వచ్చి వంట చేసుకొని తిని తర్వాత ఇంకా వెళ్తారు. మేమందరం మెల్లిమెల్లిగా నడుచుకుంటూ వెళ్తున్నాం. పాపం మా మమ్మీకి మోకాలు నొప్పులు కాబట్టి కొంచెం లేట్గా మెల్లిగా నడుచుకుంటూ వస్తుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ లోపల పైన కొంచెం గుట్ట పైకి కొంచెం స్పేస్ ఉంటుంది కదా, అక్కడ మరి వండుకొని తింటుండ్రు. వాళ్ళని ఒకసారి చూడండి, అసలు వాళ్ళు అక్కడికి ఎలా ఎక్కారా అని చెప్పి నేను చూస్తున్నా. కానీ అక్కడ కూడా ప్లేసెస్ పెట్టుకుని వండుకొని తింటుండ్రు. ఇంకా ఈ దారిలో మొత్తం షాపింగ్, జాతర అంటే షాపింగ్ తెలుసు కదండి. ఇంకా స్టార్ట్ అయిపోయింది. వన్ కిలోమీటర్ పొడవునా షాపింగ్ అక్కడక్కడ ఉంది. ఇంకా అదేంటి బ్యాగ్స్, చిన్న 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 పిల్లలని తీసుకుని వెళ్తే మాత్రం ఆ జాతరలో కంపల్సరీ కొనియమని ఏడుస్తారండి. అట్లా పెట్టిర్రు షా మొత్తం దారి పొడవున మొత్తం అవే కనిపించినాయి మాకు. ఇంకా అవన్నీ చూసుకుంటూ మెల్లిమెల్లిగా అందరం నడుచుకుంటూ వెళ్ళినాం మేము.
ఇంకా అందరూ ఒక దగ్గరికి గ్యాదర్ అయ్యి, అంటే తప్పిపోకుండా ఉండడానికి కొంచెం అందరు మళ్ళీ ఒక దగ్గర గ్యాదర్ అయిన తర్వాత మళ్ళీ మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళినాం మేము. మా తమ్ముడు మా మమ్మీని తీసుకొచ్చి కొంచెం స్లోగా నడిచిండు, అందుకని అంతసేపు మేము కాసేపు ఆగి మళ్ళీ వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరం అలా నడుచుకుంటూ మెల్లిమెల్లిగా వెళ్ళాం. చాలా దూరం వన్ కిలోమీటర్ అని చెప్పాను కదండి, వన్ కిలోమీటర్ కాదు, అది నాకు చాలా లాంగ్ అనిపించిందండి. నిజంగా నడవలేకపోయాను. పాపం మా మమ్మీ ఎలా నడిచిందో అసలు తెలియనే తెలియదు. ఇంక ఇక్కడ బ్యాగ్స్ అమ్ముతుండ్రు, మేము వెళ్ళేటప్పుడు చూసినాం. హండ్రెడ్ రూపీస్ అంట ఈ బ్యాగ్స్. ఇంకా షాపింగ్ అంతా ఇలా చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళినాం. ఇంక ఎప్పుడు వస్తుందిరా బాబు టెంపుల్ అన్నట్టు అనిపించిందండి నిజంగా. మరి ఈ జాతర అంటే ఈ పబ్లిక్ ఇది అంత ఉంటుందని చెప్పి ఎక్కడో పార్కింగ్ పెట్టారు, కానీ నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి మాత్రం చాలా కష్టమైందండి. ఇక్కడ ఈ నరసింహస్వామి, దేవునిపల్లి నరసింహస్వామి ఎలా అంటే దీపావళి తర్వాత కార్తీక పౌర్ణమికి ఇక్కడ కళ్యాణం జరుగుద్దండి. కార్తీక పౌర్ణమి రోజే కళ్యాణం జరుగుద్ది ఇక్కడ. తర్వాత ఫైవ్ డేస్కి రథం తిరుగుతుంది. ఇది ఐదు రోజులు జరిగేదండి. ఇక్కడ మా ఆద్య బేబీ, హనీ బేబీ కలిసి ఒక స్కూటర్ చూసారు. అది కొనుక్కుందామని చెప్పి ఫిక్స్ అయ్యారు, కానీ కొనుక్కోలేదు. తర్వాత రిటర్న్లో కొనిస్తాంలే అనేసరికి ఇద్దరు నడుచుకుంటూ వెళ్ళారు. చెప్పాను కదండి, గుట్ట పైన ఒక నరసింహస్వామి దేవుడు ఉంటాడు. ఇప్పుడు ఇక్కడ స్వయంగా వెలిసిన స్వయంభూ స్వామి అని అంటారు. కింద ఒక టెంపుల్ ఉంటుంది, రెండు టెంపుల్స్ ఉంటాయి ఇక్కడ. ఇది కార్తీక మాసంలో మాత్రమే ఈ జాతర జరుగుద్ది. కార్తీక పౌర్ణమి రోజు కళ్యాణం జరుగుద్ది. కళ్యాణం జరిగిన ఫైవ్ డేస్కి రథం తిరుగుతుంది. ఇదే అండి ఆ రథం. ఆ రథం మండే రోజు ఆ రథ రథోత్సవం జరుగుతుంది. ఇక్కడికి అందరూ ఎంత అంటే ఇది బాగా ఫేమస్ అండి. చుట్టుప్రక్కల ఊళ్ళో వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు. ఇక్కడ అందరూ కో కోళ్ళను కోసుకుంటారు, మేకలను కోసుకుని తింటారు. ఎంత ఫేమస్ ఎంత ఫేమస్ అంటే ఇక్కడ ఉన్న జనాలను చూస్తే మీకు అర్థమైపోతుంది ఆ దేవుడు ఎంత పవర్ఫుల్ అని కూడా మీకు తెలిసిపోయి ఉంటుంది. ఇంకా ఈ జాతరలో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఇక్కడ ఉన్న బొమ్మలు చూసారు కదండి, ఎక్కడికి వెళ్ళినా జాతరలో అవే బొమ్మలు కనిపించినాయి మాకైతే. చాలా అంటే చాలా బొమ్మలు ఉన్నాయండి, ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయి. ఇవి ఈ బొమ్మలు ఇందులో ఎట్లా అంటే రకరకాలు ఉన్నాయండి. బుద్ధునివి, కృష్ణుడివి, చిన్న చిన్న ఆవులు, ఎలిఫెంట్స్ అన్నీ ఉన్నాయి. మా ఆద్య బేబీ ఉన్ను హనీ బేబీ ఏం చేసారంటే వీళ్ళట మనీ సేవ్ చేస్తారంట. అందుకని చెప్పి నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి అని చెప్పి వీళ్ళు ఇవి రెండింటిని పట్టుకొని మేము ఇవి కొనుక్కుంటామని అంటుండ్రు. దివ్య మాత్రం వాళ్ళకి అవి కావాలంటే నాకు మాత్రం బాదం మిల్క్ కావాలని చెప్పి తాగుతుంది. ఇంకా వీళ్ళేమో ఇవి తీసుకెళ్తాం కరెక్టే కానీ మన కార్ అక్కడ ఉంది, అక్కడ ఎలా తీసుకెళ్ళగలుగుతాం, ఇవి రిటర్న్లో మళ్ళీ మోసుకొని వెళ్ళాలి కదా అని వీళ్ళిద్దరు దీని గురించి డిస్కస్ చేస్తుండ్రు. కృష్ణుడి బొమ్మ మాత్రం బాగుందండి, బ్లూ కలర్లో.
చూడడానికి మంచిగా సూపర్గా అనిపించింది. అన్నీ ఇక్కడ ఈ జాతరలో మాత్రం ఈసారి ఈ బొమ్మలు మాత్రం బాగా తీసుకొచ్చిరండి. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇన్ని రాలేదు, కానీ ఈసారి మాత్రం బాగా వచ్చినాయి. ఈ బుద్ధుడి బొమ్మ కూడా చాలా బాగుంది, నాకు నచ్చింది. ఇంకా అందరం అలా బొమ్మలు కాసేపు చూసాం. తర్వాత ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ స్టీల్ స్టీల్ సామాన్ కనిపించింది. ఇవి కూడా చిన్నవేమో హండ్రెడ్కి ఫోర్ అంట, పెద్దవేమో హండ్రెడ్కి వన్ అంట. అయితే ఇందులో మేము ఈ ఇవి అప్పడాలు అవి కాల్చేవి ఉంటాయి కదా, ఒకసారి అసలు స్టాండర్డ్గా ఉన్నాయా లేవా అని జస్ట్ చెక్ చేసినాం. ఇంకా మా మమ్మీ నడిచి నడిచి అలసిపోయి కాసేపు అలా కూర్చుంది. అక్కడ టాటూ టాటూ వేసే వాళ్ళు ఉన్నారు, అందుకని చెప్పి మమ్మీని అక్కడ ఒక స్టూల్ అడిగి అక్కడ కూర్చోబెట్టాము, నడవలేకపోయింది కాబట్టి. ఇంకా వీళ్ళు ఏం తీసుకుంటారని చెప్పి అంతా చుట్టూ చూసినాం, ఏదో ఒకటి వీళ్ళకి కొనివ్వాలి కదా ఇప్పుడు. ఇంకా మా బాబును మా వారు ఏం చేసిరని అంటే కీ చైన్ చూస్తుండ్రు, కీ చైన్స్ బాగున్నాయి అని చెప్పి. నేను చెప్పాను కదా మా బాబుకి అయితే ఎక్కడికి వెళ్ళినా కానీ కీ చైన్స్ అంటే బాగా కీ చైన్ కలెక్షన్ ఘోరంగా చేస్తాడు, అవంటే బాగా ఇష్టం. మెయిన్గా ఇలాంటి జాతరలో డిఫరెంట్గా ఏమైనా ఉంటాయా అని చెప్పి చూస్తాడు. కీ చైన్ కంపల్సరీగా తీసుకుంటాడు ఏదో ఒకటి. ఇంకా పిల్లల కోసం అని చెప్పి తీసుకుందామని చెప్పి వెళ్తే అక్కడ ఆద్య బేబీ ఏం చేసిందంటే ఒకటి సెలెక్ట్ చేసుకుంది, ఒక బుక్. బుక్ దాంట్లో కలర్ పెన్స్ లాగా వచ్చి ఆ బుక్ వచ్చింది. అయితే ఏ కలర్ కావాలో నువ్వే తీసుకపో అని చెప్పి వాళ్ళ పెద్ద డాడీ లోపలికి పంపించిండు. అందులో అది చెక్ చేసి ఒక ఒకటి సెలెక్ట్ చేసుకుంది. అది కూడా నాకు తెలిసి పింక్ బ్లూ సంథింగ్ ఏదో సెలెక్ట్ చేస్తుంది, నాకు తెలుసు ఇది ఏం సెలెక్ట్ చేస్తుంది అని చూడాలి. ఏం సెలెక్ట్ చేసింది, బ్లూ సెలెక్ట్ చేసింది. ఇప్పుడు మా హనీ బేబీ మమ్మీ నాకు అది కావాలా అని చెప్పి ఫస్ట్ ఒకటి సెలెక్ట్ చేసుకుంది. అది అది దానికి నచ్చలేదంట. తర్వాత వద్దని చెప్పి క్యాన్సిల్ చేసేరు. క్యాన్సిల్ చేసి మళ్ళీ ఈ షాప్లోకి వచ్చిన తర్వాత ఆద్య తీసుకున్నటువంటిది సేమ్ హనీకి కూడా వచ్చింది. ఇది బ్లూ కలర్ తీసుకుంటే అదేమో పింక్ కలర్ తీసుకుంది. వీళ్ళు ఇందులో డ్రా చేస్తారు అన్నట్టు. ఎట్లా అంటే మనం ఎట్లా అంటే ఆద్య ఆద్యను హనీ ఇది తీసుకున్నారు. ఆ బుక్ ఎలాంటిది అంటే మనం దానిపైన డ్రా చేస్తే అది ఆటోమేటిక్గా డ్రా అయిపోతుంది, బాగుంటుంది. మళ్ళీ కాసేపటి తర్వాత అది ఆరిపోయి మళ్ళీ మళ్ళీ ఫ్రెష్ పేపర్ అవుతుంది అన్నట్టు. ఇంకా నెక్స్ట్ ఇది టాటూ షాపు, ఇక్కడ టాటూస్ కూడా వేస్తుండ్రు. అట్లా వీళ్ళిద్దరూ పిల్లలు అవి తీసుకున్నారు. హనీ తీసుకుంది పింక్ కలర్, ఆద్య తీసుకుంది బ్లూ కలర్. నచ్చిందా అంటే నచ్చింది అని అంటుంది. ఇంకా చిన్నోడికి మాత్రం వాడు నడిచి నడిచి అలసిపోయిండు కదా, పడుకున్నాడు. వాడిని మా తమ్ముడు ఎత్తుకున్నాడు. ఇంకా బ్యాట్ బాల్ వాడికి తీసుకున్నాం. వాడు లేచిన తర్వాత వానికి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి తీసుకున్నాం. ఇక్కడ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి చిన్నపిల్లలకు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు కూడా అక్కడే మమ్మల్ని కలిసిరు, మా ఆడపడుచు వీళ్ళు కూడా జాతరకు వచ్చిర్రు. ఇంకా వీళ్ళు మార్నింగే వచ్చిరంట, వీళ్ళు కూడా కలిసిరు మమ్మల్ని. ఇంకా కల్ కలిసిన తర్వాత వాళ్ళతో కాసేపు మాట్లాడి ఇంకా మేము జాతర చూద్దామని చెప్పి ముందుకెళ్ళినాం. వాళ్ళు ఆల్రెడీ అటు నుంచి చూసి వాళ్ళు ఇటు రివర్స్ వస్తుండ్రు. ఇంకా బ్యాంగిల్స్ ఏమైనా చూద్దామా అని చెప్పి చూసినాం, కానీ ఒక కలర్స్ ఇవి బాగున్నాయి కానీ వాటి అవి కలర్ పోతాయి అని చెప్పి మాకు అనిపించింది. ఇంకా దాని తర్వాత ఇక్కడ ఈ ఇనుప జల్లెలు అమ్మే ఆమె ఇక్కడ మా ఇంటి దగ్గరికి అమ్మడానికి వచ్చేదంట. అమ్మ ఆమెను గుర్తుపట్టి ఈ మధ్యలో రావట్లేదు ఏంటని చెప్పి మా మమ్మీ ఆమెతోటి ముచ్చటేస్తుంది. ఇంకా దాని తర్వాత ఇక్కడ ఉన్న దీపాలు చూసారా అండి, ఎంత బాగున్నాయో. నాకు ఈ దీపాలు బాగా నచ్చినాయి. తులసి చెట్టు దగ్గర దీపం పెడితే గాలికి ఆగడం లేదండి, అందుకని చెప్పి ఒక దీపం తీసుకుందామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం దివ్య నేను. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి మాకు అది కనిపించింది. ఇందులో త్రీ టైప్స్ ఉన్నాయి. ఒకటేమో ఇలా ఉంది, అది అలా, ఇంకొకటి పైన గ్లాస్ లాగా వచ్చి ఉంది, ఇంకొకటేమో మొత్తం కప్పులా ఉంది. కప్పు వేసినట్టు ఉండకుండా గ్లాస్ టైప్ తీసుకుందామని అనుకున్నాం. ఇంకోటి కూడా చూడడానికి బాగున్నదని అవి చూసినాం. ఏదైతే బాగుంటుందని చెప్పి సెలెక్ట్ చేసి లాస్ట్ ఫైనల్గా గ్లాస్ లాంటిదైతే తీసేసుకున్నాం ఒక మూడు. ఇంకా తర్వాత ముందుకెళ్ళిన తర్వాత ఇది పూలది, నాకు ఇది చాలా బాగా నచ్చింది, తీసుకుందామని అనుకున్నా కానీ తీసుకోలేదు, కానీ నాకు అది నచ్చింది. ఇంకా తర్వాత ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్లోకి వెళ్ళేసరికి అక్కడ మా వారును మా బాబు జెయింట్ వీల్ ఎక్కుదామని అన్నారు. నాకు కొంచెం భయం వేసింది, నేను ఎక్కనని చెప్పిన. వాళ్ళిద్దరు ఏం చేసారంటే బ్రేక్ డ్యాన్స్ ఎక్కుదామని అన్నారు. మా వారు మాత్రం బ్రేక్ డ్యాన్స్ ఎక్కలేదు, ఓన్లీ మా బాబు ఒక్కడే, నేను ఒక్కరిని సింగిల్గా ఎక్కుతా అని చెప్పి తను బ్రేక్ డ్యాన్స్ ఎక్కడానికి వెళ్ళిండు. ఇంకా టికెట్ తీసుకొని తనని పంపించినాం. అది స్టార్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదండి. ఇంకా అప్పటి వరకు మేము అక్కడ వెయిట్ చేసి చూసినాం, తను ఎక్కడ ఎక్కుతాడా అని చెప్పి నేను అక్కడ ఉండి వెయిట్ చేసి వెయిట్ చేస్తున్నా. ఇంకా వెయిట్ చేస్తుంటే అక్కడికి ఇంకా స్టార్ట్ అవ్వడానికి టైం పడుతుందా అంటే ఒక టెన్ మినిట్స్ మేడం అని అన్నాడు అతను. ఇంకా మా ఆద్య బేబీ వచ్చి నేను కూడా ఎక్కుతా అని చెప్పి అన్నది. సరే అని చెప్పి దానికి కూడా ఒక టికెట్ తీసేసుకొని దాన్ని కూడా లోపలికి పంపించినాం. అదంతా హ్యాపీగా వెళ్తుంది కదా, అది భయపడిద్దని మేము అప్పటికే అనుకున్నాం. అది భయపడుద్దో ఏమైద్దో ఒకసారి మీరు ఈ వీడియో కంటిన్యూగా చూడండి, మీకే అర్థమవుద్ది అది ఎలా ఫీల్ అయింది అన్నది మీకు తెలుస్తుంది. ఇంకా వీళ్ళిద్దరు ఎక్కేసరికి మా మరిది వాళ్ళ బాబు వాడు ఊరుకుంటాడా, వాళ్ళిద్దరు ఎక్కిరు నేను కూడా ఎక్కుతా అని చెప్పి వాడు అన్నాడు. ఇంకా వానికో టికెట్ తీసి వాడిని కూడా పంపించినాం. వాళ్ళిద్దరు ఒక దాంట్లో ఎక్కితే వీడొకటి సింగిల్గా ఎక్కిండు. అంటే ఒక దాంట్లో టూ టూ మెంబర్స్ ఎక్కాలి కాబట్టి వీడు సపరేట్ పక్కకి ఎక్కిండు. ఇంకా ఇంక ఇది స్టార్ట్ అయింది. వీళ్ళు ఫుల్ హ్యాపీ అయ్యారు, హ్యాపీగా ఉన్నారు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. ఓకే ఎంజాయ్ చేస్తుండ్రులే అని చెప్పి మేము కూడా ఎంజాయ్ చేసినాం. ఆ ఆద్యం చూద్దామని చెప్పి వీళ్ళిద్దరు పెద్దవాళ్ళు కాబట్టి కొంచెం ఏం కాదు, అమ్మాయి అందులో కొంచెం చిన్నపిల్ల కదా భయపడిద్దేమో అని మేము అనుకున్నాం స్టార్టింగ్ నుండే. ఇంకా దాని ఫీలింగ్ చూడండి, కొంచెం ఫాస్ట్గా తిప్పేసరికి ఇంకా అసలు మొత్తుకుంటూనే ఉంది. అసలు మాకు భయం వేసింది ఇది ఎక్కడ కింద పడుద్దా అని చెప్పి. కాకపోతే అది కింద పడదు, అది డైరెక్ట్ లాకేసేసిరంట. కాకపోతే బయట నుండి మాకు చూసే వాళ్ళకి మాత్రం భయం అయింది. దాన్ని పట్టుకోమని చెప్పి మా బాబుకి చెప్పినాం, చెల్లెని పట్టుకోమని చెప్పి చెప్పేసరికి వాడు కూడా పట్టుకున్నాడు. అయినా కానీ అది అసలు ఏడుస్తూనే ఉన్నది. అది ఏడు ఏడవడం కాదు, సైలెంట్గా కళ్ళు మూసుకొని వెనక్కి పడుకున్నది.
చూడండి ఒకసారి వీడియోలో మీరు, సైలెంట్గా కళ్ళు మూసుకుంది, గట్టిగా కళ్ళు మూసుకొని ఇంకా వెనక్కి పడుకొని ఉంది. అసలు అస్సలు ఓపెన్ చేయట్లేదు. ఇదేంటిది ఇలా అంత సైలెంట్ అయిపోయిందని మేము అనుకున్నాం. అది సైలెంట్గా కళ్ళు మూసుకొని పడుకుంది. ఇంకా మాకైతే ఫుల్ నవ్వొచ్చింది బయట నుండి చూస్తుంటే. కాకపోతే ఒకసారి భయం వేసింది, అదేంటి ఇది ఏం చేస్తుంది, కొంపేసి పడిపోయింది అయిందని చెప్పి. కాకపోతే కళ్ళు మూసుకొని సైలెంట్గా పడుకుంది, ఎప్పుడైపోతుందా అని చెప్పి. ఇంకా మేము చూసినాం. ఇంకా వాళ్ళందరూ పక్కకున్న వాళ్ళు కూడా చిన్నపిల్లల్ని ఎత్తుకుని ఎక్కిరు. వాళ్ళు కూడా బాగా మొత్తుకున్నారు. మొత్తుకునేసరికి ఆయన ఎక్కువసేపు దింపలేదు, ఇంకా దాన్ని కొంచెంసేపు దింపేసి ఆపేసిండు. ఆపేసి కొంచెం స్లో చేసిండు. స్లో చేసిన తర్వాత ఆద్యని ఒకదాన్ని అయితే ఫస్ట్ దింపేద్దామని అనుకున్నాం మేము. కొంచెం స్లో అయినా అతన్ని అడిగి దింపేద్దామని అనుకున్నాం, కానీ అది ఎక్కువ ఏం ఏడవలేదు. అది కూడా కొంచెం మామూలుగానే ఉంది. ఇంకా పక్కకు మా బాబు కూడా ఉన్నాడు కదా అని చెప్పి మేము కూడా చూస్తూ ఉన్నాం. ఇంకా స్లో చేసిండు. స్లో చేసిన తర్వాత ఫస్ట్ ఆద్య దిగి టకటక వచ్చేసింది. ఇంకా మళ్ళీ కంటిన్యూ చేస్తారేమో అనుకున్నా కానీ అది అంతేనంట, టెన్ మినిట్సే అని చెప్పిండు. సరే అని చెప్పి మా బాబు వాళ్ళు కూడా దిగేసిండ్రు. ఇంకా ఆద్య దిగిన తర్వాత దాని ఫీలింగ్ అడిగినాం, ఏమనిపించింది నీకు అని అంటే, ఏం లేదు నాకు కొంచెం భయం అయింది అని అన్నట్టు. దానికి భయం వేసినప్పుడట అది కళ్ళు మూసుకొని సైలెంట్గా ఉందంట. మేమేమో అది పడిపోయిందేమో అని చెప్పి మేము ఆలోచించినాం. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత పక్కకున్న దాంట్లో ఆద్యనేసి ఇందులో ఫుల్ హ్యాపీగా నువ్వు డ్యాన్స్ చేయని చెప్పి మా వారు ఆద్యని అందులో వేసిండ్రు. అలానే హనీని కూడా అందులో వేసిండ్రు. ఇద్దరు కలిసి కాసేపు అలా ఎగిరారు. ఇంకా పక్కకున్న జెయింట్ వీల్, ఇంతకుముందు మా అత్తమ్మ వాళ్ళు మమ్మల్ని కలిసిరని చెప్పాను కదా, మా అత్తమ్మ అందులో జెయింట్ వీల్ ఎక్కింది, తను సింగిల్గా ఎక్కింది. ఇంకా తర్వాత మా చిన్నోడిని కూడా అందులో వేసి కాసేపు ఆడించడం. వాడు పడుకున్నాడు అప్పటిదాకా. డైరెక్ట్ లేపి వాడిని అక్కడ వేసేసరికి వానికి ఏం అర్థం కాలేదు. నేను ఇంతకుముందు చెప్పాను కదా జెయింట్ వీల్ అని చెప్పి, ఇందులోనే మా అత్తమ్మ ఎక్కింది. ఇక్కడ లెవెన్ నెంబర్లో తను ఒకతే సింగిల్గా ఎక్కింది. ఇంకా కాసేపు అలా చూసాం. చూసి ఇంకా అక్కడ నుంచి ముందుకెళ్దామని చెప్పి అనుకున్నాం. చిన్నోడు లేసాడు కదా, వాడి కోసం బ్యాట్ కొన్నాం కదా, వాడికి లేపి చూపించినాం. ఇంకా దాని తర్వాత మా వారు ఒక లవ్ సింబల్ ఒక టెడ్డీ తీసుకున్నారు. నా కోసమే కావచ్చు అనుకున్నా, కాదంట ఆద్య కోసం అని చెప్పి తీసుకున్నాడు. ఇంకా వెళ్ళే ముందు దేవుణ్ణి అందరం మంచిగా దర్శనం చేసుకొని మొక్కేసి ఇంకా అక్కడ నుంచి ముందుకెళ్ళినాం. అక్కడ ఇంకా వేరే వేరే టాయ్స్ చిన్న చిన్న పిల్లలు ఆడుకునేటివన్నీ ఉన్నాయి. అవి ఒక క్యాండిల్ కూడా లైట్ వచ్చేది ఉంది, అది మా వారికి నచ్చింది అని చెప్పి అది కూడా చూసిండ్రు. ఇంకొకటి ఫ్లవర్ వచ్చేది, ఇట్లా సైడ్కి ఇట్లా తిప్పితే ఫ్లవర్ వస్తుంది, అదొకటి చూసినాం, అది నాకు బాగా నచ్చింది. ఇది అండి ఈసారి నరసింహస్వామి జాతర ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇలా మేము ఎంజాయ్ చేసాము. ఇక్కడ దేవునిపల్లి చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఒకవేళ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. కంపల్సరీగా లైక్ చేయండి. Rojavijay creations. Thank you, thank you very much. Bye bye.